JLTV seven news కి స్వాగతం. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో ఉన్న ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్పై కంటెస్టెడ్ బీజేపీ తిరుపతి మరోసారి విరుచుకుపడ్డారు. ముచ్చటగా మూడుసార్లు గెలిచిన ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ గారికి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పట్టిన గతి పట్టక తప్పదని కూడా తిరుపతి అన్నారు. గురువారం సాయంత్రం old Bowenpally division B J P party కార్యాలయంలో ఏనుగుల తిరుపతి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్పై పరోక్షంగా ఆరోపణ చేశారు. నేను ప్రజాసేవ చేస్తున్నానని చెప్పుకునే కార్పొరేటర్ భూ కబ్జాలు సెంటిమెంట్ కాదు తిరుపతి ఎద్దేవా చేశారు. ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం గల భారతీయ జనతా పార్టీ అని భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయే నావ అలాంటిది నీకు ఓల్డ్ బోయిన్పల్లిలో తగిన బుద్ధి చెబుతారని ఆయన హెచ్చరించారు. అహంకారం అహంభావంతో వెళ్లిన మీ కేసీఆర్ను ప్రజలు బొందపెట్టారని, అలాగే కార్పొరేటర్ కూడా అదే అహంభావం అహంకారంతో మూడుసార్లు గెలిచిన ధీమాతో వెళ్తున్నామని ఆయన విమర్శించారు. కార్పొరేటర్ మాట్లాడే భాషలోనే అర్థమవుతుందని, ప్రజా సమస్యలపై పోరాడే హక్కు మాకుందని అనేక విషయాలు ఈ సందర్భంగా ఏనుగుల తిరుపతి వెల్లడించారు. మరి తిరుపతి మాట్లాడిన తీరును మనమందరం వినాల్సిందే.
ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి గల కారణం, మూడు సార్లు గెలిచినా అని చెప్పుకునే కార్పొరేటర్ గారు, నేను ప్రజాసేవ చేసినా అని చెప్పుకునే కార్పొరేటర్ గారు, ప్రజాసేవ అంటే ప్రజాసేవ అనేదానికి నిర్వచనమే మార్చేసిండు. ప్రజాసేవ అంటే భూ కబ్జాలు సెటిల్మెంట్లే ప్రజాసేవ కాదు కదా. ఆ నిర్వచనం మార్చేసిన వ్యక్తి ఆయన సోయి మనిషి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. దానికి ఆయన మాట్లాడిన దానికి వివరణ ఇస్తూ ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు, అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు అది తెలుసుకోకుండా మీ భారతీయ భారత రాష్ట్ర సమితి, మీ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒక మునిగిపోయే నావా. ప్రజలు తిరస్కరిస్తేనే మీ అహంకారాన్ని అహంభావాన్ని భరించలేకనే ప్రజలు బొందబెట్టి ఈరోజు మూల కూర్చోబెట్టారు. అది గ్రహించకుండా, అది తెలుసుకోకుండా నువ్వు కూడా అదే ధోరణిలో అదే అహంభావం కొద్దీ అదే అహంకారం కొద్దీ పోతా అంటే ఇది ప్రజలు నీకు యాక్సెప్ట్ చేయరు, నీకు ప్రజలే సరైన రీతిలో గుణపాఠం చెప్తారు. పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మూడు సార్లు నేను గెలిచినా అని చెప్పుకునే కార్పొరేటర్ గారు, మీరు మాట్లాడే భాషను బట్టే అర్థమవుతుంది మీ సంస్కారం ఏందో. పాపం చదువులేదు కదా, కానీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మూడు సార్లు గెలిచినా అని చెప్తున్నావు కదా, ఒక ప్రతిపక్ష నాయకుడిని గౌరవం మాట్లాడే పద్ధతి అదేనా? అంటే నీ తల్లిదండ్రులు నీకు అదే నేర్పించారా?
ఈ డివిజన్లో మూడు సార్లు చెప్ గెలిచినా అని చెప్పుకు చెప్పుకునే నీవు అసలు బోయినపల్లి సమస్యల మీద నిన్ను ప్రశ్నిస్తే నీకు అంత ఉద్వేగము, అంత బాధ, అంత ఉక్రోషం ఎందుకు వస్తుంది? మేము ఏమడినాము? ప్రతిపక్షంగా మా బాధ్యతగా సమస్యల మీద ప్రశ్నించాము. ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రము గత పదిహేను సంవత్సరాలుగా మీరున్నారు అధికారంలో, ఒక ప్రభుత్వ వైద్య కార్యాలయం కట్టి కట్టించలేకపోయారు అని మేము అడిగినాము. అంటే ఇప్పుడు యాదికొచ్చింది, ఇవాళ యాదికొచ్చింది మీకు అది ఆ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం అనేది ఇప్పుడు యాదికొచ్చింది పద్నాలుగు పదిహేను సంవత్సరాలకు. ఈరోజు ఎక్కడికక్కడ సమస్యలు బోయినపల్లిలో సమస్యలే కాబట్టి ప్రజలు మమ్మల్ని పిలుస్తుర్రు, మేము ప్రజలకు వెళ్తున్నాం, మేము చూస్తున్న క్రమంలో మేము ప్రశ్నించినాము. అంటే ప్రశ్నిస్తే యమధర్మరాజు అవుతావాను? ఇప్పుడు నీలాగా విర్రవీగితే అధికార బలము, ధన బలము, నువ్వు అట్లా విర్రవీగితే నీలాంటి వాళ్ళు చరిత్రలో చాలామంది చరిత్రలో కలిసిపోయినారు. దానికి ఉదాహరణ మీ కేసీఆర్. వంద మంది కౌరవులు ఉంటారు, కానీ పాండవులు ఐదుగురే ఉంటారు. కానీ ధర్మం ఎటువైపు నిలిచింది, ధర్మం ఎటువైపు ఉందో వాళ్ళే విజయం సాధిస్తారు. నువ్వు నాకు కార్యకర్తల బలం ఉంది, నువ్వు కార్యకర్తలు కాదు, నాకు ప్రజల బలం ఉంది. నాకు ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజాస్వామ్యంలో ప్రజలే చరిత్ర నిర్మాతలు, అది గుర్తుపెట్టుకో. మూడు సార్లు గెలిచినా అని చెప్పుకునే నీకు గీ మాత్రం ఇంత జ్ఞానం లేకపోతే ఎట్లా? నువ్వు వాడిన భాష నేను కూడా వాడచ్చు, కానీ నాకంటే వయసులో పెద్దోను కాబట్టి నాకు ఆ సంస్కారం నా తల్లిదండ్రులు నా గురువు నాకు నేర్పించింది కాబట్టి నేను ఆ భాషనే వాడలేకపోతున్నా. కానీ నువ్వు ప్రజలకు సేవ చేస్తే, నువ్వు ప్రజల సమస్యలు తీరుస్తే, నువ్వు ప్రజలు ఎందుకు నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ నీకు అన్ని దరఖాస్తులు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడ ఏ కాలనీకి వెళ్ళినా ముప్పై నలభై దరఖాస్తులు ఎందుకు వస్తున్నాయి? ప్రజలు ఎందుకు నిలదీస్తున్నారు మిమ్మల్ని? మీరు అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు ఎందుకు నిలదీస్తున్నారు? ఎక్కడ సమస్యలు అక్కడ. ఈరోజు మీకు అన్ని వీడియోలు పంపిస్తా, చూపిస్తా. మాన్యువల్స్కు కవర్స్ లేవు, డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉంది. రెండు వేల రెండులో అప్పుడు కూకట్పల్లి మున్సిపల్లో కూడా వేసిన రోడ్లు ఉన్నాయి. అప్పటి రోడ్డు తప్ప మళ్ళీ కొన్ని కాలనీల విటలెంక్లేవ్లో రెండు వేల రెండులో వేసిన రోడ్డు ఉంది. ఇంతవరకు మళ్ళీ రోడ్డు దాన్ని ఆధునీకరించలేదు, కొత్త రోడ్డు వేయలేదు. అంటే ఇలా సమస్యలు ఉన్నాయి కాబట్టి నిలదీసినాము. నిలదీస్తే, అడిగితే, ప్రశ్నిస్తే యమధర్మ రాజు అవుతావా? అంటే ప్రశ్నించద్దా నేను ఎక్కడ? అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు కంటోన్మెంట్ ప్రజలు వేస్తేనే నాకు ఓట్లు వచ్చినాయా? కంటోన్మెంట్ తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నావు అంటే కొంచెం ఇంగిత జ్ఞానంతో మాట్లాడలే కదా. వయసులో పెద్దోని ఏం అనలేకపోతున్నా. ఒకటే, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానము, నీ స్వభావము ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. నీకు రాబోయే కాలంలో ప్రజలే నీకు సరైన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే నువ్వు నువ్వు మాట్లాడే భాష, నీ సంస్కారము అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అరే ఇట్లాంటి వ్యక్తిని మనం ఎన్ని రోజులు భరించడం అని ఆలోచిస్తున్నారు ప్రజలు.